హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. ఈరోజు సండే కదా అండి. సండే మార్నింగ్ నుంచి నైట్ దాకా ఏమేమి చేసామో, మా పిల్లలు ఏం అడిగారు, మేము ఎక్కడికి వెళ్ళామో చూపిస్తాను, చూసేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ లేసి బ్రష్ చేసుకుని ఫ్రెష్ అయిపోయామన్నమాట. తర్వాత పిల్లలకి స్నానం చేపేసి టీవీ పెట్టి కూర్చోబెట్టాను. మిల్క్ వేడి చేసి మిల్క్ పోసేసాను అనమాట. బూస్ట్ అయిపోయింది. సో ఇలా షుగర్ వేసి మిర్చేసాను. ఇక తాగేశారు పిల్లలు అయితే. తర్వాత నేను అంట్లు తోమి గ్యాస్ పొయ్యి మంచిగా పెట్టుకొని ఫ్రెష్ ఫ్రెష్ అయిదామని వెళ్ళిపోయాను అనమాట. స్నానం చేసుకుని వచ్చి రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి వంట రూమ్లోకి వచ్చేసి ఇక టిఫిన్ చేద్దాం, ఇక పిల్లలు ఆకలి అంటారు కదా అని టిఫిన్ చేయడానికి వచ్చేసాను. దోశ చేద్దామని. ఇక దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందు రోజే మనం మా దోశకి రెడీ చేసుకోవాలి కదా. మినపప్పు ఒక గ్లాసు, రెండు గ్లాసుల బియ్యం వేసుకొని, మీకు నచ్చితే మెంతులు కూడా వేసుకోవచ్చు. కొంచెం మెంతులు వేసుకొని మంచిగా కడుక్కొని ఒక నాలుగైదు సార్లు కడుక్కొని, నేనైతే మంచి నీళ్ళతోనే నాన నానబెడతాను అనమాట. ఇలా మంచిగా పక్కన పెట్టేసుకోవాలి. కడిగేసి పక్కన పెట్టుకున్నాక ఇక నేనైతే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అలా పెట్టాను. ట్వెల్వ్కి పెట్టేసి నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ఇలా పట్టుకున్నాను. పట్టుకునేటప్పుడు నేనైతే ఒక మూడు నాలుగు ఐస్ క్యూబ్ వేసుకొని పట్టుకుంటాను. సమ్మర్లోనే అలా పడతాను, మిగతా టైంలో నార్మల్గానే పట్టేసుకుంటాను వాటర్ పోసి. ఇలా పట్టుకుంటే ఎక్కువ పులవకుండా పుల్లగా అవ్వకుండా ఉంటుందన్నమాట. అందుకే అలా పట్టుకుంటాను. మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇలా పట్టుకున్నాక కొంచెంసేపు కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఓవర్ నైట్ అట్లా వదిలేసి మార్నింగ్ లేచి రెడీ చేసుకుంటాం కదా మనం. ఇక మార్నింగ్ లేచి చూస్తే ఇలా ఉంటుందన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇలా పులిసినప్పుడు చాలా మంచిగా పులుస్తుంది. తర్వాత ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మంచిగా దోశ ప్యాటర్న్ ఎలా ఉందో అలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు చుక్కల ఆయిల్ పోసుకొని ఆనియన్తో మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక దోశ వేసుకోవాలి. నేను నార్మల్ దోశలు వేస్తాను, ప్లెయిన్గానే వేసేస్తానండి. ఒక్కొక్కసారి కారం దోశ కానీ ఎగ్ దోశ కానీ వేస్తాను అనమాట. ఈరోజు ప్లెయిన్ దోశ వేసేసాను. మా సార్కి అయితే ఎగ్ దోశ వేసాను. ఎగ్ దోశ అయితే నార్మల్గానే ఎట్లా అంటే మనం ఎగ్ పగల కొట్టుకొని కొంచెం ఉప్పు కారం వేసుకొని స్ప్రెడ్ చేసుకోవడమే. అలానే చేసేసాను. మంచిగానే తినేసారనమాట. మా సార్కి అయితే నార్మల్ దోశల కంటే ఎగ్ దోశనే ఇష్టం అండి, అందుకే అలా చేశాను. మా పెద్దోడికి అయితే కారం దోశ, నాకు మా చిన్నోడికి నార్మల్ దోశనే వేసుకుంటాము. ఇక ఎగ్ దోశ ఎలా వేస్తున్నానో చూసేయండి. ఫస్ట్ అయితే నార్మల్గా దోశ వేసుకొని ఎగ్ ఆల్రెడీ నేను పలగొట్టుకుని ఉప్పు పసుపు కారం, కొంచెం మసాలా అలా వేసుకొని వేసేసాను అనమాట. ఇక దోశలోకి చట్నీ అనమాట. పల్లీలు మంచిగా ఫ్రై చేసుకొని ఆ పల్లీల్లోనే మిర్చి వేసుకోవాలి. మిర్చి తడి లేకుండా ఉంటుంది కదా, మిర్చి వేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకొని పల్లీలు తీసేసి ఆనియన్ మిర్చినే ఉంచేసి టమాటో వేసుకొని టమాటా మిర్చి రెండు కలిపి ఫ్రై చేసుకుంటాను ఆయిల్ పోసుకొని. ఇలా ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకున్నాక కొంచెం మీ మీరు మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు, చింతపండు, కొంచెం షుగర్ వేసుకుంటాను. షుగర్కి బదులు మనం జీడిపప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రజెంట్ నా దగ్గర జీడిపప్పు లేదు, అందుకే నేను షుగర్ వేసుకున్నాను అనమాట. అలా వేసుకొని మిక్స్ పట్టుకోవాలి. తర్వాత తాలింపు వేసుకుంటే సరిపోతుంది. తాలింపు ఎలా అంటే మనం తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకోవడమే. నాకు ఎండుమిర్చి లేదు, అందుకే నేను ఎండుమిర్చి వేసుకోలేదన్నమాట. అలా దోశలు చేసుకున్నాక తినేసినాక బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇక ఆదివారం కదా, ఇక ఏం చేస్తామండి, రోజంతా పనులు పిల్లలతో ఇక అంతే ఉంటుంది సమ్మర్లో అయితే. ఇక బట్టలు అయితే వేసేసారు. మిక్సీ ఆన్ చేసి వదిలేసి వచ్చేసి ఇక ఇంటి పని చేసుకున్నాను నేను నార్మల్గా. ఇల్లు ఊడవడం, అంట్లతో కడుక్కోవడం అలాంటి పని చేసుకున్నాను. తర్వాత మా సార్ని ఈరోజు మృగశిర కార్తె కదా, స్పెషల్ ఏం చేసుకుందాం అంటే ఫిష్ చేస్తాను చెయ్యి అన్నారు. నిజం చెప్పాలంటే నాకు ఫిష్ వండడం రాదండి. ఫ్రై అయితే చేస్తాను, పులుసు అయితే పెట్టడం రాదు కర్రీ అనమాట. చాలాసార్లు నేర్చుకుందామని ట్రై చేశాను, కానీ ఒకసారి చేశాను, ఫ్లాప్ అయింది. అప్పటి నుంచి మళ్ళీ ముట్టుకోలేదు. ఎప్పుడు ఫిష్ తెచ్చినా మా వదిన కానీ, మా మమ్మీ కానీ, మా చెల్లి కానీ వాళ్ళే చేస్తారు. మా పిన్ని వాళ్ళు వాళ్ళే చేస్తారు. నాకు ఫిష్ అంతగా నచ్చదు, ఫ్రై అయి ఫ్రై అయితేనే నచ్చుతుంది. ఫ్రై తినేస్తాను అనమాట. ఇక చికెన్ కర్రీ, మటన్ కర్రీ అలాంటివి చేసుకుని తినేస్తుంటాం ఎప్పుడు, ఫిష్ తెచ్చుకోము. ఇక ఈరోజు మృగశిర కార్తె ఖచ్చితంగా ఫిష్ తినాలి అనుకుంటా మా సార్ పోయి బిర్యానీ బయట నుంచే తీసుకొచ్చారు. బిర్యానీ చికెన్ బిర్యానీ తీసుకొచ్చిండు. అపోలో ఫిష్ తెచ్చుకు తీసుకొచ్చారు. ఇంకా చూడండి, అంతా డైనింగ్ సర్దేసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకుంటున్నాను అనమాట తిందామని. ఇక ఆఫ్టర్నూన్ టూ అవుతుంది అప్పటికి తినేస్తున్నాం, టూ థర్టీ అలా తినేస్తున్నాం అనమాట. పెట్టేస్తున్నాను మా పిల్లలకి. చూడండి, ఆ బిర్యానీలోకి వాళ్ళకి థమ్స్అప్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. థమ్స్అప్ కానీ ఏదో మజా కానీ ఏదో వాళ్ళకి నచ్చింది ఏదో ఒకటి కొనుక్కొని రావాలి. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అయితే కోకా కోలా తీసుకొచ్చుకున్నారు. ఇక వాళ్ళకు పెట్టేస్తున్నాను. మంచిగా హ్యాపీగా తింటారు. బయట బయట ఫుడ్ అయితే ఆ బిర్యానీ కానీ, ఫ్రైడ్ రైస్లు కానీ, నూడిల్స్ కానీ ఎంత కారం ఉన్నా తినేస్తారండి. ఇంట్లో వండిన కారం అయితే అస్సలు తినరు. మా పెద్దోడైతే అస్సలు తినడు. ప్రతి దానికి మమ్మీ కారం మమ్మీ కారం అని వాటర్ బాటిల్ బాటిల్ వాటర్ తాగుతాడు. ఈ బిర్యానీ తింటే మాత్రం ఎంత కారమైనా మంచిగా తింటాడు. అట్లా ఎట్లా ఉంటుందో ఏమో మరి, ఆ కారం అనిపించినా తింటారు. కారం మసాలా ఘాటు ఎంత ఉన్నా తింటారు. మీ పిల్లలు కూడా అంతే చేస్తుంటారా? చేస్తే కామెంట్ చేయండి, షేర్ చేసుకుందాం. రైతా, అపోలో ఫిష్ అన్నీ వేసుకొని ఒక్కొక్క ముక్కలు తినేసి అయిపోయిందండి మా ఫుడ్ అయితే తినడం. మా సార్ అయితే తర్వాత తింటా అని పక్కన కూర్చున్నారనమాట. మేమే తినేస్తున్నాం ముగ్గురమే. తినేసి లేచి ఇక ఫ్రెష్ అయిపోయి ఇక ఉన్న కూర్చున్నాం ఖాళీగా అయితే. ఇక తినేటప్పుడే మా పిల్లలు చాలా బాగుంది మమ్మీ అనుకుంటుంటే వీడియో తీస్తున్నాను. చూసేయండి, చాలా మంచిగా తినేసాం అనమాట. సండే అయితే ఇలా గడిచిపోయింది మాకు ఆఫ్టర్నూన్ వరకు. ఇక కూర్చున్నాను, ఆ వర్క్ అంతా అయిపోయింది, ఖాళీ కూర్చున్నాను. ఇక నైట్కి మళ్ళీ ప్రిపేర్ చేయాలి కదా. నై ఆఫ్టర్నూన్ అయితే బిర్యానీ తినేసినాం. ఇక నైట్కి ఏదో ఒక ఫుడ్ అయితే చేసుకోవాలి కదా. చపాతీ చేసి రైస్ పెట్టేసి బెండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. పెరుగునైతే తాలింపు వేసుకుంటున్నాను. పెరుగు తాలింపు ఎలా వేయాలో, పెరుగు చారు అంటారు కొందరు, పెరుగు తాలింపు అని మేము అంటాం, చారు ఎక్కువ అంటారు అనమాట. ఎలా వేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా పెరుగుని మంచిగా గిలకొట్టుకొని పసుపు ఉప్పు వేసుకొని వాటర్ పోసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపులో ఆయిల్, శనగపప్పు, జీలకర్ర, అదే తాలింపు గింజలు వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని కొంతసేపు ఉంచి తర్వాత పసుపు వేసుకొని కొంతసేపు ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆ పోపు తీసుకొచ్చి పెరుగులో కలిపేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ పెరుగు చారు అయితే. సమ్మర్లో అయితే ఎక్కువ ఇలానే చేసుకుంటాం మేము. మీరు కూడా ఇలా చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. ఇక పిల్లల్ని ట్యూషన్కి పంపించాను అనమాట. అక్కడ తీసిన ఈ వ్లాగ్. ట్యూషన్కి వెళ్తూ ఉంటే చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు నలుగురు కలిసి మాట్లాడుకుంటా ఆడుకుంటా వెళ్తున్నారనమాట. వెనకాల నుంచి నేను వీడియో తీస్తున్నాను, వాళ్ళకి తెలియదు. తర్వాత పిలుస్తుంటే చూసి హాయ్ అంటున్నాడు వాడు చిన్నోడు. ఎటు వెళ్తున్నావురా అంటే ఇటే ఇటే అనుకుంటూ తీసుకుపోతున్నాడు. కానీ అటు కాదు పోయేది, అటు సైడు. ఇక వచ్చేసాడు అనమాట. మంచిగా ఫస్ట్ టైం ఆడిని ట్యూషన్ తీసుకెళ్ళడం. స్కూల్కి అయితే జాయిన్ చేస్తాం, ఇంకా వెళ్ళలేదు స్కూల్కి. ఇక స్కూల్ ఓపెనింగ్ రోజే పంపిస్తాను. ఇప్పుడే త్రీ ఫస్ట్ నర్సరీ జాయిన్ చేసామన్నమాట. ఇక ట్యూషన్ పంపిస్తే అలవాటు అవుతుంది, అలానే స్కూల్కి వెళ్ళిపోతాడని పంపిస్తున్నాను మా పెద్దోడితో. ట్యూషన్కి వెళ్తున్నారు నలుగురు కలిసి. మా పెద్దోడు ఫ్రెండ్స్ వాళ్ళు నలుగురు ఒకే దగ్గర అనమాట ట్యూషన్కి వెళ్తుంటారు. ఎందుకు ఆంటీ వీడియో తీస్తున్నావు అనుకుంటా వాళ్ళు అంటుంటే, యూట్యూబ్లో పెడతారు మిమ్మల్ని ఫేమస్ చేస్తాను అని అంటున్నారు అనమాట. వాళ్ళు నవ్వుతున్నారు, లైక్ షేర్ సబ్స్క్రైబర్ అంటున్నారు, హాయ్ చెప్తున్నారు చూడండి.
Please like, share, subscribe. Thank you watching. నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you అండి. ప్రతిరోజు ఇలా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. Thank you. Bye bye.